Hi friends, welcome back to Amar Nandu vlogs. ఏంటి అక్క యాపాకు పట్టుకొని మంత్రిచ్చేస్తుంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, మీ అందరినీ ఓం భీం బుష్ చేస్తామని వచ్చేసాను. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్కి సంబంధించిన ఒక ట్రిక్ అయితే చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది అడిగారు, ఒక త్రీ ఫోర్ టైమ్స్ కామెంట్ కూడా చేశారు. కామెంట్ కూడా పైన పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే హెయిర్ ఫాల్ నా మళ్ళీ నాకు జుట్టు అయితే లేదు, నాకు మ్యారేజ్ ముందు అయితే ఇలా ఫాలో అయ్యేదాన్ని ఫ్రెండ్స్. చూడండి అక్కడ వేపాకు, మందారం పువ్వులు, మందారం పువ్వులు మధ్యలో ఉన్నదైతే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అది అది ఉండ ఉండే కూడా మంచిదే, కాకపోతే తీసేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వద్దు. చూడండి ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇద్దరి కోసం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి ఇద్దరు హెయిర్ సంబంధించిన ట్రిక్స్ ఫ్రెండ్స్ ఇవి. మందారం ఆకులు ఏవి అవైలబుల్ ఉంటే అవే ఫ్రెండ్స్, మందారం పూలు ఏవి అవైలబుల్ ఉన్నా వాడుకోవచ్చు. సో ఇవే కాదు, రెడ్ మందారం అయితే కొంచెం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయని విన్నాను. చూడండి ఆనియను ఇక్కడ వచ్చేసి చూసారా, అక్కడ గమనిస్తున్నారా, గోరింటాకు ఫ్రెండ్స్. గోరింటాకు కూడా హెల్త్కి చాలా మంచిది. అలోవెరా, నానబెట్టిన మెంతులు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక మార్నింగ్ నానబెట్ట ఒక వన్ అవర్ టూ అవర్స్ నాన్న చాలు, లేదా నైట్ నానబెట్టుకుంటే ఇంకా బాగా జిగురుగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే నైటే నానబెట్టుకున్నాను, తొందరగా మిక్స్ అయిపోతాయని. మందారం ఆకు, కరివేప మందారం ఆకు చూడండి ఎంత తీసుకున్నాను క్వాంటిటీ. ఎందుకు అంత తీసుకున్నావు అంటే మేము ఇద్దరికి సరిపడా కాబట్టి. సో అక్కడ వచ్చేసి కరివేపాకు చాలా హెల్త్కి మంచిది కదా ఫ్రెండ్స్. అర్లీ మార్నింగ్ తిన్నారంటే ఇంకా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ న్యాచురల్గా పని వచ్చినట్టు ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఉన్నట్టు ఫ్రెండ్స్ ఇది. సో ఇంకా చాలా బాగుంటుందని ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నన్ను అంతగా అడుగుతున్నారు కామెంట్స్, అందుకని చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి లెమన్ లెమన్ ఫ్రెండ్స్, అదే నిమ్మాకు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు అలోవెరా జెల్ కూడా ఉపయోగించేస్తూ, నాకు అవైలబుల్లో న్యాచురల్గా చెట్టు ఉంది కాబట్టి సో అది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. హెయిర్ అనేది చాలా గ్రో ఉంటుంది ఫ్రెండ్స్. మీకైతే తప్పకుండా ట్రై చేసి, ఇవన్నీ లేకపోయినా కొన్ని ఏవి ఉంటే వాటితోనే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. వేపాకు, మందారం ఆకు, కరివేపాకు, నిమ్మాకు మంద అన్నీ చేసామంటే చూడండి ఇప్పుడైతే మిక్సీలో అయితే వేయడానికి అయితే ట్రై చేసి చేసేస్తున్నా చూడండి. అక్కడ మెంతులు మెంతులు వేసేసుకోవాలి ఫ్రెండ్స్, ముందుగానే నానబెట్టుకున్నా కదా. సో ఇంకా మందారం ఆకుని కొంచెం చీల్చిగా చేసుకోవాలి ఫ్రెండ్స్, తొందరగా ఫ్రై అయిపోతాయి, లేకుంటే టైం పడుతుంది కదా. సో అందుకని అలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మందారం ఆకు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నీ. అప్పుడే మనకు మందారం ఆకు చూడండి, అక్కడ గోరింటాకు మీకు కావలసిన ప్రతి ఒక్కటి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది ఫ్రెండ్స్. మందారం ఆకు, గోరింటాకు, కరివేపాకు, నిమ్మాకు అన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కానీ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంటుంది కదా, సో వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకైతే మందారం ఆకులు తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేపాకు మంత్లీ ట్వైస్ తప్పకుండా ట్రై చేయండి, చాలా గ్రో ఉంటుంది. నిమ్మాకు అన్నీ వేయాలి ఫ్రెండ్స్, అప్పుడే చెట్టు అనేది మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి అక్కడ అలోవెరా ఫ్రెండ్స్, న్యాచురల్గా చూడండి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలుకి తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. హెయిర్ అనేది ఎంత స్మూత్నెస్గా వస్తుందో ఫ్రెండ్స్ అసలుకి. నాకైతే ఎక్కువ అంటే చాలా గట్స్గా ఉంటాయి అంటారు కదా హెయిర్స్, అలా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇది యూజ్ చేస్తున్న టూ వీక్స్ మొత్తం అసలుకి మనకి హెయిర్ అనేది ఎంత స్మూత్నెస్గా ఉంటుందో ఫ్రెండ్స్. ఎలా దువ్వితే తల అలానే ఉంటుంది ఫ్రెండ్స్, అంత స్మూత్నెస్గా ఉంటుంది ఫ్రెండ్స్ హెయిర్ అనేది. నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడంటే కొంచెం వాటర్ బెంగళూరు వెళ్ళడం వల్ల వాటర్ చేంజ్ చేయడం వల్ల నా హెయిర్ ఫాల్ అవుతుంది, కానీ ఇంతకుముందు అయితే చాలా బాగుండేది ఫ్రెండ్స్. మ్యారేజ్కి ముందు అయితే హెయిర్ అనేది చాలా బాగుండేది ఫ్రెండ్స్ హెయిర్ అయితే. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలోవెరా చూడండి, అలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలోవెరాలో ఎక్కువ వేసుకోవచ్చు మీ దీంట్లో అన్నీ వేయకపోయినా కొన్ని కొన్ని అయినా వేసుకో. మందారం ఆకులు, అలోవెరా, మెంతులు మూడైనా ట్రై చేసి ఫ్రెండ్స్. మీకు అవైలబుల్లో ఏవి ఉంటే అవి ట్రై చేయండి. ఇవన్నీ వేస్తేనే మనకి హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందా, హెయిర్ ప్యాక్ తయారవుతుందా అంటే అలా ఏం లేదు. మీకు దగ్గరలో ఏవి ఉంటే అవన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. నేనైతే మా అంటే బెంగళూరు ఇవన్నీ దొరకవు కదా, సిటీస్లో దొరుకుతాయి కానీ మనం కొనలేం కదా. విలేజ్కి వెళ్ళామనుకో అన్నీ మనకు ఫ్రీగా దొరుకుతాయి. సో అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి అలోవెరా ఎంత బాగుందో అసలుకి న్యాచురల్గా అంతా అలా కూడా వేసుకోవచ్చు. నేను తొందరగా స్మాష్ అయిపోతుంది అనేసి అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సో కావాల్సినవన్నీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఎర్రగడ్డ కూడా వేసాను, అక్కడ మిస్ అయింది వీడియోలో. ఎర్రగడ్డ కూడా అంటే ఆనియన్ అంటారు, వెల్లుల్లి అంటారు, ఆనియన్ అన్నీ అంటారు ఫ్రెండ్స్. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారు. సో ఇంకా అది వేసేసుకున్నాను చూడండి. మిక్సీ పడుతుంటే ఎలా ఉందో చూడండి అక్కడ. సో అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసాను చూడండి, అలా అయిపోయింది. గోంగూర పచ్చడి అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి అనుకున్నారంటే పప్పులో కాలు వేసేసినట్టే ఫ్రెండ్స్. మీరు చూడండి అంతా వేసేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఇద్దరు పెట్టుకోవాలి కదా, సో ఇద్దరి కోసం ఫ్రెండ్స్ ఇదంతా. నాకు నేను ఎక్కువగానే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు నిద్ర భలే వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే చలవ కూడా ఫ్రెండ్స్, మెంతులు వేస్తున్నాం కదా మన హెయిర్కి చలవ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎర్రగడ్డ కూడా వేసినట్టు చూపెడుతున్నాను చూడండి. ఆనియన్ కూడా వేసాను ఫ్రెండ్స్ నేను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. చూడండి మనకు మెంతులు పెట్టుకోవడం వల్ల చలవ కూడా వస్తుంది ఫ్రెండ్స్. మన బాడీలో ఉన్న హీట్ మొత్తం తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు ఫ్రెండ్స్. ఎందుకంటే న్యాచురల్గా తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ కదా ఫ్రెండ్స్ ఇవన్నీ, చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్లోకి మనం కరివేపాకు కొన్ని మెంతులు వేసి మగ్గించుకున్నాం అనుకో ఇంకా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చలవ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూడండి అంతా అలా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను టూ టైమ్స్ మిక్స్ చేసా కదా, సో అందుకు అలా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు సార్లు వేసా కాబట్టి సో అందుకని అలా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ అన్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నా తలకైతే నేను పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయాను. చూడండి ఎంత బాగుందో అసలుకి గోంగూర పచ్చడి అని మా చెల్లెలు మా నాన్నమ్మ ఇంట్లో అందరూ గోంగూర పచ్చడి పెట్టుకుంటున్నావా అని అంటున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. చూడండి అలా నుదురులకంతా పట్టుకోలేలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ అసలుకి, అప్పుడే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. చూసారా అక్కడ లేయర్ లేయర్గా కొంచెం కొంచెం తీస్తూ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. కొంచెం కొంచెం లేయర్ లేయర్గా తీసుకుంటూ పెడుతూ ఉంటే మన నుదురులకు అనేది బాగా అంటుకుంటుంది ఫ్రెండ్స్, అప్పుడే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. అక్కడ చూసారా లేయర్ లేయర్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. చాలా చల్లగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. జస్ట్ ఒక టూ అవర్స్ ఉంటే చాలు ఫ్రెండ్స్, మరీ ఎక్కువ అవసరం లేదు మనకి, ఇంకా ఎక్కువసేపు అయినా ఉండొచ్చు. మ్యాక్సిమం టూ అవర్స్ ఉంటే గిన మనకు చల్లగా కూడా ఉంటుంది కదా, సో అందుకే అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలుకి. నేనైతే ఎప్పుడు పెట్టుకునేదాన్ని ఫ్రెండ్స్, ఈ మధ్య కొంచెం తగ్గించానైతే మళ్ళీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేనైతే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందరు తప్పకుండా ట్రై చేయండి అని అనుకుంటున్నాను, ట్రై చేస్తారనుకుంటున్నాను. చూడండి అక్కడ లేయర్ లేయర్గా తీసుకున్నంత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
సో ఇంకా అయితే అంతా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. hair మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న మన హెయిర్ ప్యాక్ అయితే పట్టించేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలుకి. చూడండి, నాకైతే నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇది పట్టించుకున్నప్పుడు ఒక్కసారి అంత చలవ చేస్తుంది ఫ్రెండ్స్. చల్ల చల్లగా ఉంటుంది. మెంతులు అన్నీ వేసుకున్నాం కదా, సో చల్లగా ఉంటుంది. ఇప్పుడైతే మా చెల్లెలకి పట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మా చెల్లెల ఫేస్ చూపించను మీకు, తనకి ఇష్టం లేదు. సో చూడండి, అలా తీసుకొని పెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. లేయర్ లేయర్గా తీయాలి. చూడండి, ఇక్కడ గమనించారా, అలా లేయర్ లేయర్గా తీస్తుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలే మా చెల్లెల్ని silky hair అంటారు కదా, సో అలాంటిది ఫ్రెండ్స్. silky hair అనేది ఎలా ఉంటుందంటే అలా చాలా స్మూత్గా ఉంటుంది. మా చెల్లెలకి హాస్టల్లో ఉండడం వల్ల హాస్టల్లో ఉన్న హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. అసలే మా చెల్లెలి హెయిర్కి అయితే అసలు కాయలే పెట్టదు ఫ్రెండ్స్. అలాంటి ఫ్రెండ్స్ అసలు హెయిర్కి ఆయిలే పెట్టదు. ఇంటికి వస్తే మటుకు నేను వెళ్తే మటుకు ఫుల్గా పెట్టేస్తాను ఫ్రెండ్స్. మసాజ్ చేసేస్తాను, హెడ్ మసాజ్ బాగా చేసేస్తా ఫ్రెండ్స్. చూడండి, అలా పట్టించుకోవాలి ఫ్రెండ్స్ అంతా. చూడండి, లేయర్ లేయర్గా తీసుకొని లోపలికి నుదురులకు వెళ్ళేలా పెట్టించుకోవాలి ఫ్రెండ్స్. అలా పట్టించుకోవడం వల్ల మనకు హెయిర్ అనేది గ్రో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది గ్రో అనేది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరైతే, ఓకేనా. చూడండి, అలా పట్టించుకోవడం వల్ల లేయర్ లేయర్గా కానీ హెయిర్ అనేది గ్రో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకి ముఖ్యంగా హెడేక్ అనేది చాలా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అసలుకి నాకైతే ఇంతకుముందు అయితే హెడేక్ అయితే ఉండేది, ఇప్పుడైతే తగ్గింది ఫ్రెండ్స్ పట్టించుకోవడం వల్ల. చూడండి, అక్కడ మా చెల్లెలు నన్ను వీడియోలో పెట్టకు నువ్వు పెట్టకు నువ్వు నేను పెట్టనని చెప్పేసి మరీ పెడుతున్నాను ఫ్రెండ్స్ తనకి. అదే కొంతమందికి యూట్యూబ్లో చూపించడం ఇష్టం ఉంటుంది, ఫేస్ ఇష్టం ఉండదు కదా. సో మా చెల్లెలకి ఇష్టం లేదు. తప్పకుండా రివీల్ అయితే చేస్తాను మా చెల్లెల ఫోటో. చూడండి అక్కడ ఎంత బాగుందో చూడండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి హెయిర్ ఫాల్ ఉన్నా కానీ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా నిద్ర కూడా వస్తుంది. మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ట్రై చేశారంటే తప్పకుండా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రిజల్ట్ ఎవరైనా కానీ ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది ఏమి అనేసి, ఓకేనా. చాలా అయితే చాలా బాగుంటుంది. అలా లేయర్ లేయర్గా అంతా తీసుకుంటూ మీరు ఇంకా వాటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ హెయిర్ పేస్ట్ అయితే చేశాను కాబట్టి అందుకు అలా పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం జిగురు జిగురుగానే ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది ఆ అని అనుకోకండి. వాటర్ అయితే ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. చూడండి, గమనించారా, అక్కడ మొత్తం లేయర్ లేయర్గా కొంచెం కొంచెం తీసుకుంటూ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గమనించారా.
మా చెల్లితో అక్కడ గొడవ పడుతున్నాను ఫ్రెండ్స్, వీడియో తీసే కూడా రావడం లేదు. చూడండి నా ఫేస్ కనిపిస్తుంది, నా ఫేస్ కనిపిస్తుంది అని ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్. లేదు నీ పెట్టాను, నిన్ను బ్లాక్ చేసేస్తా అంటే కనిపించుకోకుండానే పెడతానులే అని చెప్తున్నాను. సో ఇంకా హెయిర్కి మొత్తం అలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మా చెల్లెళ్ళు అయితే అక్కడ చూడండి ఓని ఎలా పెట్టుకుందో ఫేస్కి కనిపించకూడదు అనేసి, సరేలే నీ చట్టాలు ఏవో నువ్వు పడు అని చెప్పేసి నేను కంటిన్యూ చేశాను ఫ్రెండ్స్. హెయిర్ ప్యాక్ మొత్తం పెట్టడం అయితే మా చెల్లెలి నేనైతే టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడూ ఉంటా, గొడవ పడుతూ ఉంటాం. అలానే ఉంటేనే కదా ఫ్రెండ్స్ అక్క చెల్లెళ్ళు అనేది చాలా బాగుంటుంది కదా, ఆ బాండింగ్ అనేది. మేము మ్యారేజ్కి ముందు అంతగా అంటే మ్యారేజ్ తర్వాత ఎక్కువ మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ అయితే అని కనిపి అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత హడావిడి హడావిడిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్ళినా కూడా తనేమో హాస్టల్లో ఉంటుంది, నేనేమో ఊర్లో ఉంటా. నేను వెళ్ళినప్పుడు తను ఉండదు, తను ఉన్నప్పుడు నేను వెళ్ళినా కూడా ఏదో ఒక ఎమర్జెన్సీ వల్ల రిటర్న్ రావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి అలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేయర్ లేయర్గా మొత్తం అసలుకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేస్తారు, లేడీస్ జెంట్స్ అనే కాదు, లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరు ట్రై చేసి ఫ్రెండ్స్. ఓన్లీ లేడీస్కి హెయిర్ ప్యాక్ కానీ అనుకోకండి, ఇద్దరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏం కాదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? ట్రై చేస్తా అనుకుంటున్నారు. సో అంతా అలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్, లేయర్ లేయర్గా చాలా ఫాస్ట్గా చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా గ్రో ఉంటుంది ఫ్రెండ్స్. నేను యూస్ చేసిన తర్వాత మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. నేనైతే మ్యారేజ్కి ముందు చేసేదాన్ని, అప్పుడు యూట్యూబ్ కూడా పెట్టినలే కదా, అప్పుడు ట్రై చేశాను ఫ్రెండ్స్ నేనైతే. చాలా బాగుంటుంది హెయిర్ అనేది. పగుళ్ళు ఉంటాయి కదా, ఆ పగుళ్ళు అనేవి కూడా ఉండవు అసలుకి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అసలుకి. చాలా బాగా ట్రై చేయండి.
సో ఇందులో ఇంట్లో చేసుకోవడానికి బద్ధకమని అందరూ బ్యూటీ పార్లర్లకి అంటూ పార్లర్లకి సెలూన్కి అలా అంటూ పరిగెత్తుకుంటూ పోతారు కదా ఫ్రెండ్స్. అదే మన ఇంట్లో కానీ ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నాం అనుకో, ఎలాంటి ఖర్చు లేకోకుండా న్యాచురల్గా ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా కూడా ఉంటుంది కదా. సో ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు బాగుంటుంది. బ్యూటీ పార్లర్లకి వేల వేల పెట్టేదానికంటే ఇంట్లో ఇట్లా సింపుల్గా ట్రై చేసుకున్నామంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ వన్ అవర్ టూ అవర్స్ పెట్టుకోండి. చూడండి హెయిర్ మొత్తం ఎలా అయిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నేనైతే పెట్టుకున్నాను కదా, ఇంతకుముందు చూపెట్టా కదా, సో అదంతా క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి హెయిర్ అనేది ఎలా ఉందో చూడండి, చూపెడుతున్నా చూడండి, నీకు న్యాచురల్గానే చూపెడుతున్నా, ఎలాంటి ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్. అందరూ బ్యూటీ పార్లర్లకి సెలూన్లకు వెళ్ళి అన్నీ చేయడం కంటే ఇలా కానీ పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంత్లీ వన్స్ లేకపోతే మంత్ టూ మంత్స్ వన్స్ కానీ పెట్టుకోండి, మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ పెడితే తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎలాంటి ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్, ఇదైతే చాలా నేచురల్గా ఫ్రెండ్స్ అసలుకి చాలా బాగుంటుంది. చూడండి చూపెడుతున్నాను చూడండి మీకు హెయిర్ సెలూన్లు అవి వేయడం కంటే ఇంట్లో నేచర్గా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా, పొడి పొడిగా ఆడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, కానీ ఫస్ట్ టైం ఎవరైనా వీడియో కానీ చూస్తున్నట్టు please like do subscribe friends. ఓకేనా, బాయ్.